తూర్పు గోదావరి జిల్లా గోకవరానికి చెందిన విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు బీజేపీలో చేరారు. గోకవరంలో నిర్వహించిన భారీ బహిరంగ సభలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి సమక్షంలో కంబాల శ్రీనివాసరావు కాషాయ కండువా కప్పుకున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఆధ్యాత్మిక, సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని శ్రీనివాసరావు చెప్పారు. బీజేపీ అధిష్టానం ఆదేశాల మేరకు పనిచేస్తానని చెప్పారు. వాజ్పేయి శత జయంతి రోజున పార్టీలోకి చేరికలు జరగడం శుభపరిణామమని పురందేశ్వరి అన్నారు.
మరి ఎవరు అధికారంలో ఉన్నా అప్పుడు వాజ్పేయి గారు కావచ్చు, ఇప్పుడు మోడీ గారు కావచ్చు, మోడీ గారు సైతం అటల్ బిహారీ వాజ్పేయి గారు అడుగుజాడల్లో నడుస్తూ దేశానికి చేసిన చేస్తున్నటువంటి సేవని మనమందరం కూడా ఇక్కడ గమనించాలి అని చెప్పి అభ్యర్థిస్తున్నాను. అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ చెప్తూ ఉంటుంది, సర్వవ్యాపి సర్వస్పర్శి అని చెప్పి చెప్తూ ఉంటాం. అంటే సర్వవ్యాపి అంటే ఇవాళ కనుక చూసుకున్నట్లయితే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నిక జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం కానీ లేదా మిత్రపక్షంలో అధికారంలో ఉండటం కానీ జరుగుతున్నటువంటి వాస్తవం అని చెప్పి మీరందరూ కూడా గమనించాలి. అది సర్వవ్యాపి. అయితే ఈ సర్వవ్యాపి అవుతున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల కృషి చాలా ఉన్నది అనేటువంటి విషయం కూడా ఇది సత్యదూరం కాదు, మనం అందరం కూడా గమనించాలి. మరి అటువంటి కార్యకర్తలు కలిగినటువంటి పార్టీలోకి కంబాల శ్రీనివాస్ గారు, వరసాల ప్రసాద్ గారు వస్తున్నటువంటి సందర్భంలో ఆ కార్యకర్తలతో మమేకమవుతూ ఇవాళ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు తీసుకువెళ్తారు అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నాను.
భారతీయ యొక్క ఆర్థిక స్థితిని ఆ పదో స్థానం నుంచి ఐదో స్థానం తీసుకొచ్చి రేపు ప్రొద్దున మూడో స్థానం దాకా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న మహానుభావుడు నరేంద్ర మోడీ గారు, మంచి అనుభవశాలైన మా చంద్రబాబు నాయుడు గారు, సనాతన ధర్మానికి ప్రతీక అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారు కూడా మనతో ఉండడం, ఒకే హృదయంతో మనం అందరూ కలిసినట్టు ఎంతో అదృష్టదాయకం. అయితే భారతీయ జనతా పార్టీ మాత్రం ఒక్కటే జాతీయ పార్టీ, భారతదేశాన్ని రక్షించే పార్టీ. నేను సభాముఖంగా చెప్తున్నాను, ఏ రోజుని కూడా భారతీయ జనతా పార్టీ అంటే క్రమశిక్షణ కలిగిన సైనికుడిగా అధిష్టానం ఏవైతే మాకు ఆదేశాలు ఇస్తారో ఆ ఆదేశాల అనుసారం కూడా నేను ప్రవర్తిస్తానని చెప్పి నేను విన్నవించుకుంటూ ధన్యవాదాలు.